Praise lord. ప్రభు బిడ్డలైన మీ అందరికీ వందనాలు. ఈరోజు పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుంచి ఒక వాక్యాన్ని మనం వాగ్దానంగా తీసుకుందాం. అపోస్తుడైన పౌలు ఫిలిప్పీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పన్నెండవ వాక్యం. పౌలు అంటాడు, మీరు నా ఎదుట ఉన్నప్పుడే కాకుండా నా ఎదుట లేనప్పుడు కూడా మీరు సంపూర్ణ వినయముతో, భక్తితో, భయముతో, సంపూర్ణతతో దేవుడు మీకు ఇచ్చినటువంటి మీ సొంత రక్షణను కొనసాగించండి అంటాడు, కాపాడుకోండి అంటాడు. కాబట్టి దేవుడు మనకి సొంత రక్షణ ఇచ్చినాడు. రక్షణ మన సొంతం చేయబడింది. రక్షకుడు మన సొంతం అయిపోయాడు. ఎన్ని సంవత్సరాలు క్రిస్మస్ చేస్తున్నాం అన్నది కదా గొప్ప విషయం. ఆ రక్షకుడు మన సొంతం అయ్యాడా లేదా, మనం ఇంకా లోకానికి సొంతంగా ఉన్నామా అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి ఆ సొంత రక్షణను మనం జాగ్రత్తగా కొనసాగించుకోవాలట. ఈ రోజుల్లో మనం చూస్తున్నాం, చాలామంది రక్షణ పొంది కూడా స్పాయిల్ అయిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. రక్షణ బాటను వదిలిపెట్టి, రక్షకుని విడిచిపెట్టి, రక్షణ మార్గాన్ని తొలగిపోయి ఎంతోమంది తమ్మును తామే మరి కష్టాలలో, బాధల్లో, దుఃఖాలలో ఉన్న వారిని మనం చూస్తాం. కాబట్టి బిడ్డలారా, ఈ రక్షణ, సొంత రక్షణ దేవుడు మనకి ఇచ్చాడు. బహు జాగ్రత్తగా కొనసాగించుకోవాలి. ప్రార్థన. తండ్రి, మీకు స్తోత్రాలు. మీరు మాకు ఇచ్చిన సొంత రక్షణను బహు జాగ్రత్తగా కొనసాగించుకునే భాగ్యం దయచేయమని చూస్తున్నాను. ఈ బిడ్డలందరూ కూడా వారి వారి సొంత రక్షణను మీరు ఇచ్చారు ప్రభు. ప్రతి ఒక్కరికి ఆ రక్షణ కొనసాగించుకునే కృప భాగ్యం దయచేయమని, ఆశీర్వదించమని, కృపలో వర్ధలచేయమని ప్రార్థిస్తూ ఏ ఒక్కరిని విడిచిపెట్టక అందరినీ అంతటా మారు మనసు, పాపక్షమాపణ, రక్షణ పొందుకునే భాగ్యం దయచేయి. సొంత రక్షణ పొందుకున్న వాళ్ళు వినయ విధేయతలతో కొనసాగే భాగ్యం దయచేయి. యేసు నామములోని ప్రార్థించి పొందుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మీ అందరికీ వందనాలు. దేవుని కృప తోడైన గాక.